గొర్రెల కాపరిని రక్షించబోయి ఇరుక్కున్న బీర్బల్. ఒక గొర్రెల కాపరిని రక్షించడానికి మాట్లాడిన బీర్బల్ తను సమస్యలో ఇరుక్కున్నాడు. బీర్బల్ కొని తెచ్చుకున్న సమస్య ఏంటి, మరి దాని నుంచి అతను ఎలా బయటపడ్డాడు అనేది ఇప్పుడు చెప్పబోయే కథ ద్వారా తెలుసుకుందాం. ఇక కథలోకొస్తే, ఓ రోజు అక్బర్ చక్రవర్తి మరియు మంత్రి బీర్బల్ పచ్చిక బయళ్లలో నడుస్తున్నారు. అక్కడ ఒక గొర్రెల కాపరి చక్రవర్తికి సంబంధించిన గొర్రెల్ని మేపుతున్నాడు. అతడు ఆ గొర్రెలను చూసి సన్నగా ఉండడం గమనించాడు. ఏమోయ్, నువ్వు గొర్రెలను సరిగ్గా మేపడం లేదు, ఇలాగైతే నీకు శిక్ష తప్పదు అని కోపంగా అన్నాడు అక్బర్. దాంతో గొర్రెల కాపరికి చాలా భయమేసింది. తనను రక్షించమన్నట్టుగా దీనంగా బీర్బల్ కేసి చూశాడు ఆ కాపరి. దాంతో బీర్బల్ కల్పించుకొని, ప్రభూ, సన్నగా ఉండడం లావుగా ఉండడం అనేది వారి వారి శరీరతత్వాలపై ఆధారపడి ఉంటుంది. ఇది మనుషులకే కాదు పశువులకు కూడా వర్తిస్తుంది అన్నాడు. అక్బర్కు చాలా కోపం వచ్చింది. గొర్రెల్ని సరిగ్గా మేపట్లేదని ముందుగానే పశువుల కాపరిపై కోపంగా ఉన్న అక్బర్కు బీర్బల్ మాటలతో ఆ కోపం మరింత ఎక్కువైంది. నా మాటను ఖండించడం నీకు బాగా అలవాటైపోయింది. అసలు మనుషులకు గొర్రెలకు పోలికేంటి? సరే, అయితే మనం ఒక గొర్రెను తీసుకొని మనతో తీసుకెళ్ళి కడుపు నిండా గడ్డి పెడదాం. కొద్ది రోజులాగి చూద్దాం గొర్రె లావవుతుందో లేదో అన్నాడు. ఇప్పుడు గొర్రెల కాపరిని రక్షించబోయి బీర్బల్ తాను ఇరుక్కున్నాడు. ఏదో ఒకటి చెప్పి గొర్రెల కాపరిని కాపాడదామనుకుంటే ఇప్పుడు అది తన పీకల మీదకే వచ్చి పడింది. ఇక చేసేదేం లేక దీని నుంచి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తూ ఒక గొర్రెను తీసుకుని చక్రవర్తిని అనుసరించాడు. అక్బర్ ఆ గొర్రెను సేవకుడికి అప్పగించి దానికి బాగా మేత పెట్టమని చెప్పాడు. ఆ సేవకుడు పగలంతా గొర్రెను కనిపెట్టుకొనుండి అది మామూలుగా తినేదానికంటే రెండింతలు మేత దానికి ఇస్తున్నాడు. ఇక రాత్రిపూట దాన్ని కొట్టంలో వదిలి అతను వెళ్ళిపోయేవాడు. బీర్బల్కు ఒక ఉపాయం తట్టింది. ఆ గొర్రె ఉండే కొట్టంలో రాత్రిపూట ఉండేలా ఒక కసాయిని నియమించాడు. అతను బీర్బల్ చెప్పినట్టుగానే గొర్రెకు కనపడేలా కత్తిని నూరుతూ ఉన్నాడు. దాన్ని చూసి గొర్రె చాలా భయపడింది. ఇక దానికి రాత్రిపూట నిద్ర కూడా పట్టేది కాదు. కళ్ళు మూస్తే దానికి ఆ కసాయి కత్తి నూరడమే కనిపించేది. దాంతో తిన్న తిండి కూడా వంటబట్టేది కాదు. ఆ గొర్రె మరింత సన్నగా అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత గొర్రెను చూడ్డానికి వచ్చిన అక్బర్ ఆ గొర్రెను చూసి చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు బీర్బల్ కూడా అక్బర్తోనే ఉన్నాడు. నువ్వు చెప్పింది నిజమేనయ్యా బీర్బల్, కానీ నేనెందుకో నీ మాటతో పూర్తిగా ఏకీభవించలేకపోతున్నాను. అంత తిన్న గొర్రె లావెక్కకపోవడమేంటి? బీర్బల్ మాట్లాడుతూ, ఏమీ లేదు ప్రభు, మనుషులైనా జంతువులైనా లావెక్కకపోవడానికి కారణం భయం అంటూ తను కసాయిని నియమించిన విషయాన్ని వివరించాడు. బీర్బల్ తెలివితేటలకు అక్బర్ బీర్బల్ని మెచ్చుకున్నాడు.
ఇదండి ఇవాల్టి కథ. మరో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.